ఓం శ్రీ మాత్రే నమః. ఈ శరత్నవరాత్రుల్లో అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మవారిని ఒకసారి మనసారా ప్రార్థిద్దాం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. లలితా త్రిపుర సుందరీదేవి ఎవరు? మన హిందూ పురాణాల ప్రకారం లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి అధిదేవత. త్రిపురాత్రయంలో రెండో శక్తిగా లలితాదేవిని పరిగణిస్తారు. అమ్మవారు కామేశ్వర స్వరూపం. హిందూ పురాణాల ప్రకారం త్రిపుర సుందరీదేవి అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. పార్వతీదేవి, గాయత్రీమాత, మహాకాళి, మహాలక్ష్మి, పరమేశ్వరి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి, కనకదుర్గ, లలితాదేవి ఇలా ఏ పేర్లతో పిలిచినా, కొలచినా, ఎన్ని రూపాలతో కొలిచినా పరాశక్తి రూపం ఒక్కటే. సృష్టి, స్థితి, లయము, తిరోధనం, అనుగ్రహం ఈ ఐదు తత్వములను తన ఆసనంగా ధరించిన దివ్యమైన మహోన్నతమైనటువంటి స్వరూపమే శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి స్వరూపం. లలితా సహస్రనామంలో అమ్మను అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిగా చెప్పబడింది. అమ్మ నిత్యం కాంతిని వెదజల్లుతూ ఒక చేతిలో పాశం, ఇంకొక చేతిలో అంకుశం, చెరుకు విల్లు, పూల బాణాలతో చిరుమందహాసంతో కూర్చుని భక్తులకు నవరాత్రుల్లో దర్శనమిస్తూ ఉంటుంది మాత లలిత త్రిపుర సుందరీదేవి. అమ్మను ఏ నామంతో ఉచ్చరించినా, కీర్తించినా, కుంకుమార్చన జరిపినా, మనస్ఫూర్తిగా ఓం శ్రీ మాత్రే నమః అంటూ వ్యాఖ్యానించినా అందరూ ఇహంలోనూ పరంలోనూ సుఖ సంతోషాలను పొందుతారు. అమ్మను ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటూ 108 సార్లు ధ్యానించిన కోటి జన్మల పుణ్యం లభిస్తూ ఉంటుంది. లలితా సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయువు, వంశం యొక్క అభివృద్ధి, కోటి జన్మల పాపం తొలగిపోతుందని మన పురాణాల్లో హయగ్రీవ స్వామి వివరించారు. దారిద్ర్య దుఃఖబాధలు తొలగి సకలైశ్వర్యాలు అభిష్టాలు సిద్ధిస్తాయి. అమ్మవారికి ఎరుపు, కేసరి రంగు వస్త్రాలతో దేవీ నవరాత్రుల్లో అలంకరిస్తారు. అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు దద్దోజనం, గారెలు. ఇలా అంతేకాకుండా మనకు మనస్ఫూర్తిగా అమ్మను ధ్యానించినట్టయితే మనకి సకల దుఃఖాలు తొలగిపోయి సుఖాలు కలుగుతాయని మన యొక్క భక్తుల విశ్వాసం.